చూసుకున్నట్లయితే ఎట్టకేలకు రైతులందరికీ కూడా pm kisan నిధులు అయితే విడుదలైనవి. అయితే కొంతమంది రైతులకు ఇంకా pm kisan డబ్బులు అయితే రాలేదన్నమాట. పాత రైతులకే జమ, లక్ష మందికి పైగా రిక్తహస్తం. సో మనం చూసుకున్నట్లయితే ఏపీ తెలంగాణ విషయానికి వచ్చినట్లయితే ఏపీ తెలంగాణలో రైతులకు చాలామందికి కొత్త వారికి అయితే ఎవరికి రాలేదు, పాత వారికే వేయడం జరిగింది. మొదటి విడత నుంచి కూడా నేటి వరకు కూడా లబ్ధిదారు లబ్ధిదారుల సంఖ్య గణనీయంగా తగ్గుతూనే వస్తుంది. అందుకు నిబంధనల మేరకు లబ్ధిదారుల తొలగింపుతో పాటు మరికొంతమంది ఈకేవైసీ చేసుకోకపోవడం కారణం అని చెప్పేసి చెప్తూ ఉన్నారనమాట. సో ఈ నేపథ్యంలో ఎవరికైతే ఇంకా రాలేదో pm kisan డబ్బులు వారందరికీ మెయిన్ కారణం ఏంటంటే ఈకేవైసీ అనమాట. ఈకేవైసీ చేసుకోకపోవడమే కారణమని అధికారులు అయితే చెప్తున్నారు. ఏడేళ్లుగా కొత్త వారికి దరఖాస్తు చేసుకునే అవకాశం కూడా లేకపోవడంతో రైతుల ఆగ్రహం వ్యక్తమవుతుంది. ముఖ్యంగా ఒకసారి మీరు అఫీషియల్ వెబ్సైట్లోకి అయితే వెళ్ళి ఈకేవైసీ అయితే చేసుకోండి. సో ఇలా pm kisan అఫీషియల్ వెబ్సైట్లో మనకు వెళ్ళినప్పుడు ఈ అఫీషియల్ వెబ్సైట్లో ఇక్కడ ఈకేవైసీ అయితే చూపిస్తుంది. ఇక్కడ మీకు కిందకి ఇలా డౌన్కి వెళ్తే ఈకేవైసీ అయితే కనిపిస్తుంది. ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా ఈకేవైసీ, ఫార్మర్ కార్నర్లో ఈకేవైసీ అని ఉంటుంది. ఇక్కడైతే మీరు దాని మీద అయితే ఓకే చేసి ఆధార్ నెంబర్ ఎంటర్ చేసి మీరు సెర్చ్ చేసి ఈకేవైసీ చేసుకోవడం చేసుకోవాల్సి ఉంటుంది. సో ఎవరికైతే ఈకేవైసీ పూర్తయిందో వారికే డబ్బులు అయితే పడ్డాయన్నమాట. అందువల్ల ఎవరైతే pm kisan డబ్బులు రాలేదు వారందరూ కూడా ఈకేవైసీ కంప్లీట్ చేసుకోండి. ఇక దీనికి సంబంధించి అఫీషియల్ వెబ్సైట్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో పెడతాను, అక్కడి నుంచి అయితే మీరైతే చేసుకోవచ్చు. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవాలి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది.